నమస్తే, welcome to Y news. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు గాను కూటమి ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకొచ్చిందని అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ అన్నారు. అనకాపల్లి పట్టణంలో పలు చోట్ల స్మార్ట్ కార్డులను అందజేసిన ఆయన రూరల్ మండలం పాపేపాలెం గ్రామం, పాపయ్య సంతపాలెం, కసింకోట మండలం నర్సింగబిల్లి, కసింకోట మండలం చింతలపాలెం గ్రామాల్లోని ఆయన చేతుల మీదుగా రేషన్ కార్డ్స్ హోల్డర్స్ కు అందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, నూకాంబిక దేవస్థానం చైర్మన్ పీల నాగశ్రీను, గవర cooperation director Villuri Hari, Jagannathaswamy temple chairman Dadi Bujji, Sakala Govindu, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే గతంలో సివిల్ సప్లైస్ కార్డ్స్ ఉన్నాయో రేషన్ కార్డులు, ఆ కార్డులు స్వరూపం మార్చి ఒక స్మార్ట్ కార్డ్ కింద పెట్టి క్యూఆర్ కోడ్తో ఎప్పుడు ఏ టైంలో వారు ఎంత రైస్ తీసుకున్నారు, ఎంత పంచదార తీసుకున్నారు అన్నది ప్రతి నెల కూడా అందులో నమోదవుద్ది. తీసుకోకపోతే తీసుకోలేదని నమోదవుద్ది. కాబట్టి ఎప్పటికప్పుడే అది మళ్ళీ అందులో అప్డేట్ చేసుకోవడానికి ఏమైనా మార్పులున్నా, చేర్పులున్నా, ఏమైనా పేర్లు తీసివేయాలన్నా, ఏదైనా కలపాలన్నా ఈ కార్డులో ఆ కార్డులోనే మళ్ళీ అవన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వెసులుబాటు కల్పించే విధంగా క్యూఆర్ కోడ్ ఉండటం వల్ల ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఊర్లో ఏ డిపోలో ఏ కార్డు ఎంత డ్రా చేసుకున్నారు అన్నది రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది. దీనివల్ల ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఏ రకంగా పంపిణీ జరుగుతుంది అన్నది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ గ్రామంలో ఏ డిపో పరిధిలో ఏ రకంగా జరుగుతుంది అన్నది తెలిసే అవకాశం దీనివల్ల ఉంటుంది. కాబట్టి ఇటువంటి కొత్త టెక్నాలజీతో క్యూఆర్ కోడ్తో స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానంతో ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈ శాఖ మాచులు నాదెండ్ల మనోహర్ గారు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ఈ స్మార్ట్ కార్డు పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా గత వారం నుంచి పంపిణీ మొదలైంది. మన అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో అయితే సుమారు డెబ్బై డెబ్బై రెండు వేలు పైన ఉంటాయి. అనకాపల్లి మండలం అనకాపల్లి అయితే యాభై రెండు వేలు చిల్లర ఉన్నాయి. అదేవిధంగా కసింకోట మండలం ఒక ఇరవై వేలు. ఇందులో అంత్యోదయ కార్డులు కూడా ఉంటాయి. కేంద్రం ఇచ్చేటువంటి అంత్యోదయ కార్డులు ఏవైతే ఉన్నాయో అందులో పూర్తిగా ముప్పై ఐదు కేజీల రైస్ ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కలిపే ఇందులో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు దీనివల్ల అటు డిపో డీలర్లకు కానీ, అదేవిధంగా ఏవైతే లబ్ధిదారుడు ఉన్నాడో లబ్ధిదారుడికి కూడా దీనివల్ల స్పష్టంగా ఆయనే చూసుకోవచ్చు. ఫోన్ పెట్టుకొని క్యూఆర్ కోడ్లో చూసుకోవచ్చు, ఎలా నమోదు అయ్యిందో తెలుస్తుంది. అందువల్ల వీళ్ళ పేరుతో ఇంకొకరు తీసుకోవడం అలాంటివన్నీ ఇప్పుడు ఆ ప్రక్రియలు జరిగే అవకాశం లేదు. ఫ్రాడ్ తగ్గుతుంది అనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, కొత్తగా రేషన్ దుకాణాలు ఏవైతే కొత్తగా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక ఇచ్చారో ఆ రేషన్ దుకాణాల వరకే కాకుండా అవి ఒక మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్ గా మార్చాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రక్రియ చేపట్టింది. ఎందుకంటే వారికి ఈ కోటా ఒక్కటే అనుకుంటే వాళ్ళకి గిట్టుబాటు కాదు కాబట్టి వీటితో పాటు మిగతా సరుకులు కూడా పెట్టుకొని అమ్మే విధంగా అవి కూడా హోల్సేల్ డీలర్స్ తో మాట్లాడి లేదంటే మ్యానుఫ్యాక్చరర్స్ తో మాట్లాడి రేటు ఫిక్స్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకి హోల్సేల్ రేటు మీద వచ్చినప్పుడు వీళ్ళు ఏవైతే మనకి పెద్ద కంపెనీలు ఎంఎన్సీ కంపెనీల్లో మీ డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఉన్నాయో వాటి పోటీని తట్టుకుని నిలబడగలిగే విధంగా వీళ్ళకి ఈ రకంగా ప్రభుత్వమే అటువంటి వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతోనే ఒక మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్ గా ప్రతి రేషన్ డిపోని మార్చాలనే ఆలోచనతో కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది.
కొంతమంది డీలర్లకి బాగా నెంబర్లు తగ్గిపోయి.